అమ్మ నీ పేరు?
పై నరసమ్మ.
అసలు ఓటు వేసిరమ్మా?
వేసిన.
వేసినవా? ఒక్కదానే వచ్చినావా మరి?
నా కొడుకు అయిగా వాడలేదు వాడు.
ఓటు వేసినావు, శాత కాకుండా వచ్చి చేసినావు ఓటు.
80 ఏండ్ల.
ఎనిమిది అవుతుందా? అంటే ఎనిమిది అంటే మంచోళ్ళే, అంటే ఎవరికైతే మంచోళ్ళు వాళ్ళకైతే ఓటు.
ఎవరికి ఎవరికొకరికి వేయాలి బిడ్డ. మన ఉన్నప్పుడు సార్ మా ఆయన వేసిండా ఇప్పుడు మా ఆయన ఉంటే వేస్తుండే.
ఇప్పుడైతే మంచోళ్ళకి వేసినావా మరి?
ఎవరికో ఒకరికి వేసిన గవర్నమెంట్లో పేరు ఉండాలి.
అరే ఒక్కరు
గవర్నమెంట్లో పేరు ఉండాలి. నేను ఎర్రమందిలో డ్యూటీ చేసిన, నేను చీపర్గా పనిచేసిన.
అవునా? కీపర్గా పనిచేసినావా?
నాకు అన్నీ తెలుసు బిడ్డ.
ఓకే.
ఏ గవర్నమెంట్లో మన పేరు ఉండాలి, మనకి ఏమి ఇయ్యకున్నా పర్వాలేదు,
ఓటు అయితే వేయాలి ఖచ్చితంగా, మన బాధ్యత అది, పద్ధతి.
వెయ్యాలి, అది పద్ధతి.
సో ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ లో ఉన్నటువంటి యూసఫ్ గూడ గవర్నమెంట్ హై స్కూల్ వద్ద ఉన్నాము. ఇది ఒక పోలింగ్ సెంటర్. ఇక్కడ చాలా మంది అటు సెలబ్రిటీస్ తో పాటు యువకులు రావడం జరుగుతుంది. ఇప్పుడే యువకులు అందరూ కూడా అటు మహిళలు పురుషులు ఓటేసి రావడం జరిగింది. ఒకసారి మాట్లాడదాం. బ్రదర్, మీ పేరు?
మహేష్ కుమార్ అన్న, ఎల్ఎన్ నగర్లో ఉంటాం, సెగ్గుడ బస్.
ఎక్కడ ఉంటారు మీరు? ఓకే, వేసిరా ఓటు?
వైష్ణవ్ అన్న, ఇది థర్డ్ టైం అన్న.
ఓకే. చాలా మంది కూడా రావట్లేదు, చాలా మందకొడిగా సాగుతుంది, మెల్లమెల్లగా వస్తున్నారు. సో మీరు ఏం చెప్తారు ఒక యువకుని ఓటు గురించి మీరు ఏం చెప్తారు?
ప్రజెంట్ అయితే మనకి అందుబాటులో ఉండే వాళ్ళకి, ఎప్పుడైతే మనకి అందుబాటులో ఉండే ఏదైనా సమస్య ఉంటే వాళ్ళు మనం ముందుకు ఉండాలి. సో న్యాయంగా ఓటు వేసి తీరాల్సిందే కోరుకుంటున్నాం.
ఓకే. సో ఇలాంటి ప్రలోభాలు లొంగకుండా, డబ్బులు తీసుకోకుండా, ఏ లేకుండా
డబ్బుల సమస్య కాదు ప్రజెంట్, మనకి డబ్బులు ఎప్పుడు వస్తాయి పోతాయి, కాబట్టి మనకి న్యాయంగా ఓటేసిన వాళ్ళకి న్యాయం కూడా చాలా అంతే,
అంతే. మనకు ఎప్పుడైతే మంచిగా చేస్తారో వాళ్ళకి ఇస్తారు.
అది వాళ్ళకి ఉండాలి అంతే.
మీ పేరు?
కీర్తిప్రియ అన్న.
ఓకే. ఎన్నోసారి ఓటు వేయండి?
Second time.
Second టైమా? ఎట్లా అనిపిస్తుంది ఓటు వేయడం?
అంటే కొంచెం ఎక్సైట్మెంట్ ఉంది సెకండ్ టైం అయినా.
ఓకే.
ఇంకా ఎంతైనా రెస్పాన్సిబుల్ సిటిజన్ గా మన ఓటు మనం ఉపయోగించాలి కదా, సో అలా
ఓకే. అంటే ఓటు కోసం బయటికి రావాలనుకుంటే ఏం చెప్తారు?
అంటే
రావాలి బయటికి ఖచ్చితంగా.
రావాలి రావాలి ఖచ్చితంగా వాళ్ళు బయటికి, ఎందుకంటే వాళ్ళు వస్తేనే కదా మనదంటూ ఉంటది. సో యూజ్ చేయాలి అందరూ వాళ్ళ ఓటు వాళ్ళు.
ఓటు అయితే వేస్ట్ చేయొద్దు, ఖచ్చితంగా వేయాలి.
వేస్ట్ వేస్ట్ చేయొద్దు ఖచ్చితంగా.
మీ పేరు?
సాయి ప్రియా.
ఏం చదువుతున్నారా? స్టడీయా?
MBA
MBA చదువుతున్నారా? ఎన్నోసారి ఇప్పుడు ఓటు వేయడం?
second time.
Second time. ఎట్లా అనిపించింది ఓటు వేసినప్పుడు? సెకండ్ టైం అయినప్పటికీ కూడా ఎక్సైట్మెంట్ ఉంది ఇప్పటికి?
ఎక్సైట్మెంట్ ఉంది. మా ఓటైతే మేము క్యాష్ చేసాము. సో అందరు అలాగే వచ్చి చేసుకుంటే బెటర్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా.
అంటే కొన్ని కొన్ని ప్లేసెస్ లో డబ్బులు ఇచ్చి చేసిరంట కదా, సో అట్లా తీసుకోకుండా కూడా ముందుకు రావాలని చెప్పేసి
అవును, ఎవరైనా కూడా ఇప్పుడు మనీ కోసం ఆశ చేయడం కాకుండా వాళ్ళకున్న ఓటు రైట్ అనేది యూజ్ చేసుకోవాలి, ఇచ్చినా ఇవ్వకపోయినా. సో అది బెటర్ అనుకుంటూ వచ్చి ఓట్ చేయడం.
కొంతమంది ఓటర్లు ఓటు హక్కు ఉన్నా కూడా టైం దగ్గర ఉన్నప్పటికి కూడా రారు, అవసరం అని చెప్పేసి ఉంటారు. వాళ్ళకి నువ్వేం చెప్తావు?
ఏం లేదన్నా, వచ్చి క్యాష్ చేసుకోమని చెప్తా. ఎంత అంటే దగ్గరే కదా, వచ్చి వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఎంత బిజీ ఉన్నా కూడా బిజీ షెడ్యూల్స్ నుంచి మేబీ వాళ్ళ టైం ఇవ్వచ్చు. టైం.
ఓకే, లోపల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? బాగున్నాయా మరి?
బాగున్నాయి అన్న, అంతా బాగుంది.
ఎన్నికల అధికారులు కావచ్చు, ఏమైనా ప్రాబ్లం రావచ్చు.
రష్ లేదు, అట్లా ఏం లేదు, ప్రాబ్లం కూడా లేదు. వచ్చి వేసేసి వెళ్ళిపోవచ్చు.
సో ఈసారి ఓటు వేయగానే కలర్ ఫుల్ వస్తున్నట్టే కదా?
పక్కన మిషన్స్ లో అలా కనిపించింది, కలర్ వస్తుంది, బాగుంది.
అంతకుముందు బ్లాక్ అండ్ వైట్ వచ్చేది, ఇప్పుడు కలర్ కొంచెం కొత్తగా.
అంటే కొంచెం ఎక్సైట్మెంట్ గా కూడా ఉంటది కదా చాలా మంది ఫస్ట్ ఓటర్స్ కి, బాగుంది ఎక్స్పీరియన్స్.
అంటే మనం ఓటు వేసినా కానీ మనం ఓటు వేసిన వ్యక్తి అందులో పక్కన రాగానే అదొక ఎక్సైట్మెంట్ ఉంటుంది.
రాగానే అలానే అనుకున్నా, అందరు వచ్చేస్తారు.
సో ఖచ్చితంగా అందరూ ఓటు వినియోగించుకోవాలి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చాలా మంది ఓటర్లు ఉత్సాహంగా బయటకు వస్తున్నారు ఓటు వేయడానికి. చాలా మంది ఇప్పుడు ఓటు వేసి బయటకు వస్తున్నారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న నమస్తే, పేరు?
ఫరీద్.
ఎక్కడ ఉంటారు?
యూసుఫ్ కూడా.
ఓటు వేసిరా? ఓకే. ఎట్లా ఉంది లోపల ఏర్పాట్లన్నీ బాగున్నాయా?
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి,
పోలీస్ సెక్యూరిటీ కానీ నేను ఇబ్బంది ఏర్పడుతుందా ఓటు వేసినప్పుడు? ఏదైనా ప్రాబ్లం రావడం?
ఏం ప్రాబ్లం కనిపిస్తుంది బాగా.
అంతా బాగానే ఉంది. ఓకే, అంటే మంచోళ్ళకి వేసిన ఓటు, అంటే ఎవరైతే డెవలప్మెంట్ చేస్తారో వాళ్ళకి వేసిన ఓటు.
2 బెడ్రూమ్ ఫ్లాట్ కోసం 16 రాపించిన ఇప్పుడు దాకా రాలే. దాని గురించి ఈయన రావాలి గోపీనాథ్ భార్య అని టార్గెట్.
ఓకే, సో మొత్తానికైతే మంచోళ్ళకి వేసిన ఓటు న్యాయం చేస్తారని కూడా ఓటు వేసిన. డబ్బులు మంచిగా మీదేమేనా అక్కడక్కడ
కేసీఆర్ ఎట్లన్నా సీఎం కావాలి.
కేసీఆర్ సీఎం అన్న?